ప్రపంచంలోని న్యూక్లియర్ పవర్ కంట్రీస్లో పాకిస్తాన్ ఒకటి. భారత్ను బెదిరించడానికి, ఇస్లామిక్ దేశాల్లో పలుకుబడి పెంచుకోవడానికి ఆ దేశ పాలకులు పదే పదే తమది అణ్వస్త్ర దేశమని గుర్తు చేస్తూ ఉంటారు. రీసెంట్గా సౌదీ అరేబియా కూడా పాకిస్తాన్తో రక్షణ ఒప్పందం చేసుకోవడానికి రీజన్ అదే. కానీ అణుశక్తి ఉన్నంత మాత్రాన పాకిస్తాన్ గ్రేట్ కంట్రీ అయిపోదుగా. పాకిస్తాన్పై తమ చర్యల ద్వారా సౌదీ, యుఏఈ అదే చెప్పాయి. ఒక దేశం పాకిస్తాన్ పౌరులకు వీసాలు నిలిపేస్తే మరో దేశం ఆ దిశగానే అడుగులు వేస్తోంది. ఆ మాటకొస్తే ఇస్లామిక్ దేశాలన్నీ పాకిస్తాన్ పౌరులకు తలుపులు ఎలా మూసేయాలన్న ఆలోచనలోనే ఉన్నాయి. దీనికి రెండే రెండు కారణాలు. ఒకటి బెగ్గింగ్, రెండు డ్రగ్స్. ఈ రెండే అణ్వాయుధ దేశం పరువు తీస్తున్నాయి, మిత్రదేశాలను కూడా దూరం చేస్తున్నాయి. ఇంతకు ఉగ్రదేశానికి పక్కా ఇస్లామిక్ దేశాలు ఇస్తున్న బిగ్ షాక్ ఏంటి? న్యూక్లియర్ పవర్ కంట్రీ బెగ్గర్ కంట్రీగా ఎందుకు మారింది? Let's watch.
పాకిస్తాన్కు బిగ్ షాక్, వీసాల జారీపై మిత్రదేశాలు నిషేధం. న్యూక్లియర్ పవర్ కంట్రీ బెగ్గర్ కంట్రీగా ఎందుకు మారింది? పాకిస్తాన్ పాలకులకు ఇప్పటికైనా రియాలిటీ తెలిసొస్తుందా? డయాస్పోరా ప్రపంచవ్యాప్తంగా విస్తరించిన జాతిని సూచించే పదం. ఇండియన్ డయాస్పోరా భారతీయ మూలాలున్న వారందరినీ సూచిస్తుంది. మన ప్రభుత్వ అంచనా ప్రకారం విదేశాల్లో భారతీయుల సంఖ్య మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు. వాళ్ళంతా ఒళ్ళొంచి కష్టపడి ఆయా దేశాల అభివృద్ధిలో కీలక భాగస్వాములు అవుతున్నారు. కొందరు కొన్ని దేశాలను శాసించే స్థాయిలోనూ ఉన్నారు. అమెరికా, యూరోపియన్ దేశాల నుంచి పశ్చిమాసియా దేశాల వరకు మనవాళ్లు లేని దేశం లేదంటే అతిశయోక్తి కాదు. గల్ఫ్ దేశాల్లోనే దాదాపు కోటి మంది భారతీయులున్నారు. Libya, Yemen, Qatar, U A E, Iraq, Jordan, Iran, Saudi Arabia, ఇతర గల్ఫ్ దేశాల్లో కష్టపడి పనిచేసి ఆయా దేశాలకు అండగా నిలవడమే కాక భారత ఆర్థిక వ్యవస్థకు కొండంత బలంగా నిలుస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూట ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఆరు బిలియన్ డాలర్లు అంటే సుమారు పదకొండు పాయింట్ మూడు లక్షల కోట్లు భారత్కు పంపించారు. ఒళ్ళొంచి కష్టపడితే వచ్చే రిజల్ట్ ఇది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నారు అంటారా? అసలు కథ ఇక్కడే ఉంది. పాకిస్తాన్ విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న దేశం. దేశం అభివృద్ధి చెందాలంటే కష్టపడి పనిచేయాలనే సూత్రాన్ని అస్సలు నమ్మని దేశం. ఉగ్రవాదం, ఫేక్ కరెన్సీ, డ్రగ్స్ ఇలా ఒక్కటేంటి ప్రపంచంలోని అన్ని చెడు మార్గాల్లో నడిచిన హిస్టరీ దాని సొంతం. అలాంటి దేశానికి ఎలాంటి గతి పడుతుందో ప్రపంచానికి ఇప్పుడే తెలిసొస్తోంది. మిత్ర దేశాలు సైతం పాక్ పేరు వింటే చేదరించుకునే పరిస్థితికి దిగజారిపోయింది. ఇప్పటి వరకు ప్రపంచ దేశాలకు ఉగ్రవాదులను ఎగుమతి చేసిన పాకిస్తాన్ ఇప్పుడు బెగ్గర్స్ని ఎక్స్పోర్ట్ చేస్తోంది. అందుకే పక్కా ఇస్లామిక్ దేశాలు కూడా పాకిస్తాన్ చేదరించుకుంటున్నాయి. పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ నివేదికల ప్రకారం పాకిస్తాన్ పౌరులు తమ దేశంలోకి ప్రవేశించకుండా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నిషేధించింది. సెనేట్ కమిటీకి సమర్పించిన నివేదికలో పాకిస్తానీలకు వీసాల మంజూరును యుఏఈ నిరాకరించిందని అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ పేర్కొంది. ట్విస్ట్ ఏంటంటే రీసెంట్గా పాకిస్తాన్తో రక్షణ ఒప్పందం చేసుకున్న సౌదీ అరేబియా కూడా పాకిస్తానీ వీసాలపై నిషేధాన్ని పరిశీలిస్తోంది. కొన్ని నివేదికల ప్రకారం పాకిస్తానీలు ఉపాధి, వ్యాపార ప్రయోజనాల కోసం యుఏఈకి వలస వెళ్తారు. గ్లోబల్ మీడియా ఇన్సైట్ ప్రకారం యుఏఈలో పాకిస్తానీ ప్రవాసుల సంఖ్య దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్లు అని అంచనా. పాకిస్తానీల్లో ఎక్కువ మంది దుబాయ్, అబుదాబి వంటి యుఏఈ నగరాల్లో నివసిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు అరవై నాలుగు వేల మంది పాకిస్తానీలు వర్క్ వీసాలపై యుఏఈకి వెళ్లారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో మరో పదమూడు వేల మంది పాకిస్తానీలకు వర్క్ వీసాలు మంజూరయ్యాయి. ట్విస్ట్ ఏంటంటే తమ పౌరులు యుఏఈకి వెళ్లి నేరాలు చేస్తున్నారని స్వయంగా పాకిస్తాన్ సెనెట్ మానవ హక్కుల కమిటీ అధిపతి సమీనా ముంతాజ్ పేర్కొన్నారు. అందుకే ఈ ముస్లిం దేశం వీసాలు జారీ చేయడం ఆపేసిందన్నారు. పూర్తి నిషేధం విధిస్తే ఆ నిషేధాన్ని ఎత్తివేయడం చాలా కష్టమని అభిప్రాయపడ్డారు. ఈ విషయం రెండు వేల ఇరవై నాలుగులో పాక్ సెనేట్లో చర్చించారు. ఆ సమయంలో పాకిస్తాన్ నుంచి వెళుతున్న కార్మికుల గురించి యుఏఈ నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయని పాక్ ప్రభుత్వ కార్మిక మంత్రి పేర్కొన్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత పాక్ పౌరులు దొంగతనం, భిక్షాటన వంటి నేరాలకు పాల్పడుతున్నారు. నిజానికి ఉగ్రవాదులు బెగ్గర్లను ఎగుమతి చేయడంలో పాక్ ఎప్పుడూ ముందే ఉంటుంది. ఇది జగమెరిగిన సత్యం. అయితే ఈ మధ్యకాలంలో మిడిల్ ఈస్ట్ దేశాల్లో పాకిస్తానీ యాచకులు ఎక్కువ అవడంతో ఆ దేశాలన్నీ పాకిస్తాన్పై విరుచుకుపడ్డాయి. యాచకుల ఎగుమతిని ఆపకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చాయి. దీంతో పాకిస్తాన్ గత ఏడాది డిసెంబర్లోనే నాలుగు వేల మూడు వందల మంది యాచకుల్ని ఎగ్జిట్ కంట్రోల్ లిస్టులో చేర్చింది. అంటే వారిపై నో ఫ్లై లిస్ట్ పెట్టింది. దీంతో వీరంతా విమానాలు ఎక్కి దేశాన్ని దాటి ఎక్కడికి వెళ్లలేరు. కానీ నాలుగు వేల మందిని ఆపితే ముగిసిపోయే కహాని కాదిది. ఇప్పటికీ పాకిస్తాన్ నుంచి వేల మంది అరబ్ దేశాలతో పాటు చైనా వంటి దేశాలకు వెళ్లిపోయారు. ఆయా దేశాల వీధుల్లో ఎక్కడ పడితే అక్కడ అడుక్కుంటూ జనాల్ని వేపుకు తింటున్నారు. సౌదీలోని బిచ్చగాళ్లలో తొంభై శాతం మంది పాకిస్తానీలే ఉన్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ వ్యవహారంలో విదేశాల్లో అడుక్కుంటున్న పాకిస్తానీలని పూర్తిగా తప్పుబట్టలేం. దీనికి కారణం పాక్ పాలకుల చేతకానితనం కూడా. ప్రజలు బెగ్గింగ్ వైపు వెళ్లడానికి కూడా పాక్ పాలకుల తీరే కారణం. ఆ దేశ లీడర్లకు ఎంతసేపు భారత్పై విషం చిమ్మడమే తప్ప ప్రజల బాగోగులు పట్టించుకునే తీరిక లేదు. పాలన పక్కన పెట్టి అన్ని విధాలుగా ఎదుగుతున్న భారత్ను ఎలా వెనక్కి లాగాలనే దానిపైనే వాళ్ళు దృష్టి పెడుతున్నారు. అందుకే ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిందా దేశం. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, సింధు వంటి రాష్ట్రాల్లో వేర్పాటువాదం పెచ్చరిల్లడానికి రీజన్ అదే. నిత్యావసరాల ధరలు పెరిగిపోవడం, పాలకులు కన్నెత్తి చూడకపోవడంతోనే ఆయా ప్రాంతాల్లో ప్రజలు రోడ్లపైకొస్తున్నారు. కానీ వాటికి భారతే కారణమని భారత్పై పడి ఏడుస్తోందా దేశం. ఇంత జరుగుతున్నా కూడా తమది న్యూక్లియర్ పవర్ కంట్రీ అని భారత్ను నాశనం చేయగలమంటూ ప్రగల్భాలు పలుకుతుంది. పాక్ రియాలిటీ ఏంటో దాని మిత్రదేశాలే స్పష్టం చేస్తున్నాయి. యాచకులను కంట్రోల్ చేస్తారా లేక మీతో కటిఫ్ చేసుకోమంటారా అని పాకిస్తాన్ పాలకుల్ని హెచ్చరిస్తున్నాయి. ఏ దేశానికైనా ఇంతకంటే ఘోరమైన అవమానం ఇంకేముంటుంది?